గాంధారి దుశ్శాసనుడి మరణం గురించి అడిగింది. రాక్షసుడిలా తన రక్తం తాగావట నిజమేనా అని ప్రశ్నించింది. అప్పుడు భీముడు ఎంత కాదనుకున్నా దుశ్శాసనుడు తన తమ్ముడని, అతని రక్తం నేను ఎలా తాగుతానని ప్రశ్నించాడు. రక్తం తాగుతానని ప్రతిజ్ఞ చేశాను కనుక అలా తాగినట్టు నటించానని అసలు నిజం చెప్పాడు. యుద్ధంలో భీముడు దుశ్శాసనుడి రక్తం తాగలేదు, తాగినట్టు నటించి తన ప్రతిజ్ఞ తీర్చుకున్నాడు. తమకు తల కొరివి పెట్టేందుకైనా ఒక్క కుమారుణ్ణి మిగిల్చకుండా హతమార్చిన భీముడిపై గాంధారి ఆగ్రహం చూపించింది. ఈ విషయంలో ధర్మరాజు కూడా ఆలోచించనందుకు అతనిపై కోపంతో ఊగిపోయింది. అప్పుడు ధర్మరాజు గాంధారి దగ్గరకు వచ్చాడు. యుద్ధం వలన జరిగిన పాపాలను తానే బాధ్యుడని, ఇంత బాధ కలిగించిన తనకు ఏ శిక్ష విధించినా భరిస్తానని ధర్మరాజు గాంధారి ముందు శిరస్సు వంచాడు. ధర్మరాజు మాటలకు గాంధారి శాంతించింది. ఆమె ఏడుస్తూ కిందకు చూసింది. గాంధారి కంటికి కట్టుకున్న బట్ట కిందకు జరిగి ఆమె చూపు ధర్మరాజు కాలి మీద పడింది. వెంటనే ఆ భాగం కాలి అతని పాదం కమిలిపోయింది. గాంధారి తపోశక్తి ఆ స్థాయిలో ఉంది. అంటే కళ్లకు గంతలు తీస్తే ఆమె కోపాగ్నికి ధర్మరాజు సజీవ దహనమయ్యేవాడు.